హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఇవి ఏంటనుకుంటున్నారా? మనం పెరుగు కొన్నప్పుడు పెరుగు బకెట్స్ వస్తాయి కదా, వీటిని మనం పడేయకుండా చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. పెరుగు మనం డైలీ వాడతాం కాబట్టి చాలా బకెట్సే ఉంటాయి. ఒకటి రెండు బకెట్లు అయితే ఏమన్నా సరుకులు అవి వేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఉంటే అవి వేస్ట్గా అలానే ఉండిపోతాయి కదా. వీటిని కూడా చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. అవి ఏంటో ఈ వీడియోలో చూపిస్తాము, వీడియో ఎండ్ వరకు చూడండి. వీటిని పాడేయకుండా ఎలా యూజ్ చేసుకోవచ్చో మీ అందరితో కూడా షేర్ చేస్తే మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీసాము. ఫస్ట్ మనం ఒక బకెట్ని తీసుకుని దానికి ఇలా హ్యాంగర్ ఉంటుంది కదా, దాన్ని తీసేసి మూతను కూడా తీసేసి మనం దీన్ని మగ్గులాగా యూజ్ చేసుకోవచ్చు. స్నానాలు చేయడానికి, కాలు కడుక్కోవడానికి మగ్గులాగా యూజ్ చేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మేమైతే అలాగే యూజ్ చేసుకుంటాము. అలాగే బకెట్ని ఇంకొక విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదేంటో అందరికీ తెలిసిందే, మనం స్టే ఫ్రీ వాడినప్పుడు బాత్రూంలో ఓపెన్గా పెట్టేస్తాం కదా, అలా పెట్టడం వల్ల అందులోకి పురుగులు కాక్రోచెస్ అవి చేరుతూ ఉంటాయి. చాలా మందికి డౌట్ వస్తుంది, అదేంటి బాత్రూంలోకి పురుగులు కాక్రోచెస్ అవన్నీ ఎందుకు వస్తాయని చెప్పి. అటాచ్మెంట్ బాత్రూమ్స్ అయితే రాకపోవచ్చు, కానీ చాలా మందికి బయట సెపరేట్ బాత్రూమ్స్ ఉంటాయి కదా, అందులోకి అయితే వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం ఇలా ఓపెన్ చేసి పెట్టడం వల్ల ఇందులోకి పురుగులు కాక్రోచెస్ అవి చేరుతూ ఉంటాయి కదా. అలాగే మన ఇంట్లో అన్నో తమ్ముడో నాన్నో ఉంటారు కదా, వాళ్ళకి కనిపించేలా పెట్టలేం కదండి. వాళ్ళకు కూడా తెలిసినప్పటికీ మనం అలా పెట్టకూడదు కదా. అందుకే మనం ఇలా ఫోల్డ్ చేసేసుకుని బకెట్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే ఇందులోకి ఎలాంటి పురుగులు చేరవు, బయటకు కూడా చిరాగ్గా కనిపించదు. అలాగే చాలా మందికి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసేటప్పుడే గుర్తొస్తుంది సోప్ అయిపోయిందని చెప్పి. నాకు తెలిసి చాలా మందికి ఇలాంటి సిచ్యువేషన్ ఎదురయ్యే ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఎక్స్ట్రా సోప్ని తీసుకొని ఇందులో పెట్టుకోవాలి. సోప్ అయిపోయిన వెంటనే బాత్రూంలో ఉండి అరవాల్సిన పని ఉండదు, ఈ ఎక్స్ట్రా సోప్ని తీసుకొని వాడుకోవచ్చు. మనం బాత్రూమ్ క్లీన్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా సోప్ కూడా ఉందో లేదో చూసుకొని ఇంకొక సోప్ పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే చాలా మందికి బాత్రూంలోకి వెళ్ళిన తర్వాతనే షాంపూలు కూడా గుర్తొస్తాయి. అందుకే కొన్ని షాంపూలు కూడా తీసుకొని ఇందులో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. షాంపూలు ఇలా ఓపెన్గా పెట్టేస్తే ఒకటి చిరిగిందంటే మొత్తం అన్ని చిరాకు అయిపోతాయి. అందుకే వీటిని ఇలా కాకుండా ఒక కవర్లో వేసుకుని పెట్టుకోవాలి. ఇలా మీరు ఏ షాంపూలు వాడతారో షాంపూలు తీసుకుని ఒక కవర్లో వేసుకుని ఇలా పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఈ షాంపూలు కూడా మనం ఎప్పటికప్పుడు ఉన్నాయో లేవో చూసుకుని మళ్ళీ ఇందులో పెట్టుకోవాలి. ఇలా ఈ బకెట్లో ఇవన్నీ పెట్టుకుని మూత పెట్టేసుకుని బాత్రూంలో పెట్టేసుకుంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఈ బకెట్కి ఇలా హ్యాంగర్ తీసేసి మగ్గు కింద యూజ్ చేసుకోవచ్చు. మేమైతే ఎప్పుడు ఇలాగే యూజ్ చేసుకుంటాము. మేము ఇంతకు ముందు మగ్గులాగా యూజ్ చేసుకునే బకెట్ పోయిందనమాట. చూడండి, కింద ఇలా పగిలిపోయి వాటర్ కారిపోతున్నాయి. ఈ పగిలిపోయిన బకెట్ని కూడా పాడేయకుండా చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. వీళ్ళేంటి ఇంత పిసినారోల్లో ఉన్నారని అనుకుంటున్నారా? మనం ఇలా వేస్ట్ వాటిని కూడా యూజ్ చేసుకుంటే చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు. బాత్రూంలో మనం ఇలా షాంపూ సోపు వాడేసిన తర్వాత వాటి కవర్స్ ఉంటాయి కదా, వాటిని మనం ఇలా పెట్టేయడం వల్ల చాలా చిరాగ్గా కనిపిస్తాయి. అవి కింద పడితే సింక్ అడ్డపడిపోయి వాటర్ కూడా బ్లాక్ అయిపోతాయి. అందుకే ఈ పగిలిపోయిన మగ్గులో వేసుకుని అలా పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. చూడడానికి కూడా చిరాగ్గా కనిపించదు. ఇది ఫుల్ అయిపోయిన తర్వాత తీసుకొని డస్ట్బిన్లో వేసేసుకోవడమే. చూసారా, వేస్ట్ బకెట్స్ని కూడా మనం ఎంత బాగా యూజ్ చేసుకోవచ్చో. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలా ఈ బకెట్స్ బాత్రూంలో సోప్స్ పెట్టుకోవడానికి సెల్ఫ్ ఉంటుంది కదా, దానిపైన పెట్టేసుకోవచ్చు. మాకైతే అలా ఉంది, మేము పెట్టేసుకున్నాము. ఒకవేళ మీకు లేకపోతే ఒక మేక వేసుకుని బకెట్స్కి హ్యాంగర్స్ ఉన్నాయి కదా, ఇలా తగిలించేసుకోవచ్చు. మీరు ఎలాంటి పెరుగు బకెట్స్ని ఎలా యూజ్ చేసుకుంటారో కామెంట్స్లో షేర్ చేయండి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.